హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి, ప్రస్తుత స్టేట్ ఫ్యాకల్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున రాయబోతున్నటువంటి group two mains విద్యార్థులకు నేను ఏపీ ఎకానమీలో భాగంగా ఏదో ఒక అంశాన్ని మీకు అందిస్తూనే ఉన్నాను. సార్, AP ECONOMY మాత్రమే రోజు మీరు వీడియోస్ చేస్తున్నారు, ఇండియన్ ఎకానమీ ఎందుకు చేయట్లేదు అని కొంతమంది అడుగుతుంటే, మిత్రమా నేను AP ECONOMY ఎందుకు చేస్తున్నాను అనేసి అంటే, ఏపీ ఎకానమీలో దాదాపు థర్టీ మార్క్స్ వరకు మనకు వస్తుంది ఒకటి. రెండవ పాయింట్ ఏమనేసి అంటే, easy subject, scoring subject A P ఎకానమీనే కాబట్టి దాంట్లో యూజ్ అయ్యేటటువంటి పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. ఇండియన్ ఎకానమీ కూడా మీకు ఏది కావాలో అది కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి, ఖచ్చితంగా వాటిని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోకి ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, రెండు వేల పద్నాలుగులో తీసుకురాబడినటువంటి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల ఇరవై నాలుగు సారీ రెండు వేల పద్నాలుగులోని అంశాలు ఏమైనా ఉన్నాయా, వాటిని ప్రస్తుత ఏపీ ఎకానమీలో భాగంగా మనం లింకప్ చేయాలి. ఏపీ ఎకానమీలో భాగంగా లింకప్ చేయాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లేదా స్ట్రక్చర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని మనకు ఒకటి ఇచ్చాడు సబ్జెక్ట్లో, సారీ సిలబస్లో ఒకటి ఇచ్చాడు. ఆంధ్రప్రదేశ్ స్ట్రక్చర్ అంటే ఏమి? ఆంధ్రప్రదేశ్ నిర్మాణం అని అర్థం. ఆంధ్రప్రదేశ్ నిర్మాణం అంటే ప్రస్తుత నవ్య ఆంధ్రప్రదేశ్తో కలిపి గతంలో మనం ఉన్నటువంటి అంశాలను కూడా ఖచ్చితంగా ఇక్కడ మెన్షన్ చేస్తూ ఆయా అంశాలను ఖచ్చితంగా గమనించాలి. ఒకటి. రెండవ పాయింట్, మీకు ఈ ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలను భాగమే. నెక్స్ట్ అదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కూడా ఇది భాగమే. కాబట్టి ఖచ్చితంగా ఈ పాయింట్ అనేది మీరు మెన్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనగా ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని చదువుకునే ఎవరు కూడా ఎగ్జామినేషన్ కి వెళ్ళద్దు. ఓకేనా? ఇప్పుడు మనకి నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టోబర్ ఒకటో తారీఖున మనకి ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైంది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైంది అంటే నైన్టీన్ ఫిఫ్టీ త్రీ కంటే ముందుగా మన తెలుగు వాళ్ళందరూ కూడా మద్రాసులో భాగంగా ఉండేవారు. మద్రాసులో మన రాష్ట్ర ప్రజలకు జరిగినటువంటి అన్యాయాల్ని, అదే రాష్ట్రానికి జరిగినటువంటి దౌర్భాగ్యాన్ని, లేదా రాష్ట్రానికి చేసినటువంటి నష్టం కారణంగా తెలుగు వాళ్ళకి మద్రాసులో సరైన గౌరవం లేని కారణంగా మనము ప్రత్యేక రాష్ట్రాన్ని కోరుకొని నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టోబర్ ఒకటవ తారీఖున ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైంది. తర్వాత తెలుగు మాట్లాడే వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ నాయకుల మధ్య nineteen fifty six nineteen fifty six ఫిబ్రవరి ఇరవైవ తారీఖున మనకి ప్రత్యేకంగా హైదరాబాద్ లోని సారీ ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్ లో ప్రత్యేకంగా జెంటిల్మెన్ అగ్రిమెంట్ అనేది ఒకటి కుదిరింది. ప్రత్యేక జెంటిల్మెన్ అగ్రిమెంట్ అనేది ఒకటి కుదిరింది. అనగా దీన్ని పెద్ద మనుషుల ఒప్పందం అని పిలుస్తారు. తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నవంబర్ ఒకటవ తారీఖున తెలుగు మాట్లాడే వాళ్ళందరినీ కలుపుకొని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగినది. తర్వాత తెలంగాణ నాయకులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల్ని లేవనెత్తుతూ తెలంగాణ ఉద్యమం మనకి వచ్చింది. ఆంధ్ర ప్రాంతంలో ఆంధ్ర ఉద్యమం చేపడితే తెలంగాణ తెలంగాణ ఉద్యమం చేపట్టి తద్వారా మనకి రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా విడిపోయి మనకి ఒకటి తెలంగాణ, రెండు నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఆవిర్భవించి తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ సారీ తెలంగాణ రాష్ట్రం దేశంలోని ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఆవిర్భవించింది. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని రెండు వేల పద్నాలుగులో తీసుకొచ్చారు. ఈ ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లుని రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్నాలుగున మనకి ఈ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టారు. లోక్సభలో ప్రవేశపెట్టారు. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖున మనకు లోక్సభ ఆమోదించింది. నెక్స్ట్ రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవయవ తారీఖున రాజ్యసభ ఆమోదించింది. రాజ్యసభ ఆమోదించింది. రెండు వేల పద్నాలుగు మార్చ్ ఒకటో తారీఖున ఒకటో తారీఖున రాష్ట్రపతి కూడా సంతకం చేశాడు. తద్వారా రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖున రెండు రాష్ట్రాలకు విడిపోయింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులో పేర్కొన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థలో భాగంగా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. ఖచ్చితంగా కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ లో ఇక్కడి నుంచి ప్రశ్నలు ఎన్నో సార్లు ముందు గతంలో ఎన్నోసార్లు అడిగాడు. రానున్నటువంటి కాలంలో ఖచ్చితంగా ప్రశ్న పడేటటువంటి ఒక ఏరియా. మిత్రమా, నేను ఏ ఏ వీడియో ఇచ్చినా, ఏ టెస్ట్ సిరీస్ ఇచ్చినా, ఏ ప్రశ్నలు ఇచ్చినా నన్ను కనుక మీరు బాగా ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా ఎకానమీ యాభై ప్లస్ తెచ్చుకునే ఛాన్సెస్ ఉంది. ఓకేనా? మీరు కావాలంటే Economy venkatesh sir అనే యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ప్రస్తుతం Indian economy, A P economy, core subject, budget, survey, current economy అన్ని కలిపి కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్ కే ప్రస్తుతం అందిస్తున్నాను. మీరు పర్చేజ్ చేయండి, ఒకసారి క్వశ్చన్ స్టాండర్డ్ చూడండి. ఎగ్జామ్ రాసిన తర్వాత నాకు తెలియచేయండి మీకు ఎన్ని మార్కులు వస్తాయి. ఓకేనా? ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అంశాలు ఏవైతే ఉన్నాయా చూద్దాం, ఒకసారి గమనిద్దాం.
ఇక్కడ రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖున మనకి రాష్ట్రం ఏర్పాటైంది. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సపరేట్గా వచ్చేసింది అనమాట. తెలంగాణ రాష్ట్రం ఇరవై తొమ్మిది రాష్ట్రంగా ఏర్పాటైంది. ఇప్పుడు ఇక్కడ సెక్షన్ నెంబర్ సిక్స్ అనేది మన కళ్ళకు అద్దినట్టు కనిపిస్తుంది. సెక్షన్ నెంబర్ సిక్స్ అనేది మన కళ్ళకు అద్దినట్టు కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో మొత్తం నూట ఎనిమిది సెక్షన్లు ఉంటాయి. అదేవిధంగా పన్నెండు భాగాలు ఉంటాయి. పదమూడు షెడ్యూల్స్ అనేది ఉండడం అనేది జరిగింది. గతంలో ఎన్నోసార్లు గ్రూప్ వన్ అడిగినటువంటి ప్రశ్నలు ఇవన్నీ కూడా ఇవి మనకు తెలుసు. ఇప్పుడు సెక్షన్ నెంబర్ సిక్స్ ఏం చెప్తుంది అనేసి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన రోజు నుంచి ఆరు నెలల లోపు ఆరు నెలల లోపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనగా నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిని గుర్తించాలి. As per section number six. Section number six ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి ఆరు నెలల లోపు నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిని గుర్తించాలి. దీనికోసం కేంద్ర ప్రభుత్వం శివరామకృష్ణన్ కమిటీ శివరామకృష్ణన్ కమిటీ అనే దాన్ని కూడా ఏర్పాటు చేసింది. అడుగుతాడు, ఈ కమిటీ దేనికి సంబంధించిందంటే నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దీనికి నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిని గుర్తించడం కోసం కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఒక కమిటీ శివరామకృష్ణన్ కమిటీ. ఈ కమిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఎక్కడ ఉండాలి అనేది సరైన సమయం సారీ సరైన ప్రాంతాన్ని సూచించలేకపోయింది. సరైన ప్రాంతాన్ని సూచించలేకపోయింది. తర్వాత ఆ అంశాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కేంద్ర ప్రభుత్వం వదిలేయడం వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో మనకి అప్పటి పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు ఆధ్వర్యంలో ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేశారు. ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేస్తే ఆ కమిటీ ఏం చెప్పిందంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రదేశంగా ఉన్నటువంటి విజయవాడని విజయవాడని మనకి ప్రత్యేక రాజధానిగా చేయాలని అప్పట్లో ఉన్నటువంటి ఆ కమిటీ సిఫారసు చేయడం అనేది జరిగింది. తర్వాత విజయవాడకి సరౌండింగ్ లో ఉన్నటువంటి అమరావతిని మనకి రాజధానిగా ప్రకటించారు. అద్భుత అమరావతికి రాజధానిగా ప్రకటించారు. దీనికోసం అమరావతికి రాజధానిగా ప్రకటించిన తర్వాత Andhra Pradesh capital region development act అనే దాన్ని రెండు వేల పద్నాలుగు తీసుకొచ్చారు. రెండు వేల పద్నాలుగులో తీసుకురావడం అనేది జరిగినది.
నెక్స్ట్ అదేవిధంగా Andhra Pradesh capital region development authority act ని తీసుకురావడం అనేది జరిగింది. ఈ చట్టం క్రింద తర్వాత Andhra Pradesh capital region development authority అనే దాన్ని రెండు వేల పద్నాలుగు డిసెంబర్ మాసంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఏర్పాటు చేసింది. తర్వాత రెండు వేల పదహైదు రెండు వేల పదహైదు అక్టోబర్ ఇరవైవ తారీఖున మనకి అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు మనకి ఇక్కడ శంకుస్థాపన చేయడం అనేది జరిగినది. శంకుస్థాపన చేయడం అనేది జరిగినది. డేట్ గుర్తుపెట్టుకున్న మిత్రమా, రెండు వేల పదహైదు అక్టోబర్ ఇరవై తారీఖున అప్పటి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ, అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీనికి శంకుస్థాపన చేయడం అనేది జరిగినది. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతి పేరుని పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతిని అభివృద్ధి చేస్తున్న తరుణంలో తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిని మూడు ముక్కలు చేసింది మూడు ముక్కలు చేసింది. ఈ మూడు ముక్కలు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిని మూడు ప్రాంతాల్లో పెట్టాలని సిఫారసు చేసినటువంటి కమిటీ ఏదైనా అంటే జిఎన్ రావు కమిటీ. ఏ కమిటీ? జిఎన్ రావు కమిటీ లేదా సంఘం, జిఎన్ రావు కమిషన్ లేదా సంఘం. ఈ సంఘాన్ని రెండు వేల పదిహేనులో టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఇది రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీకి మనకి నివేదిక సమర్పిస్తే ఈ జిఎన్ రావు అనేది ఏం చెప్పింది అనేసి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిని మూడు ప్రాంతాలు ఏర్పాటు చేయమని చెప్పింది. ఏ ప్రాంతంలో? మూడు ప్రాంతాలు ఏర్పాటు చేయమని చెప్పింది. ఒకటి పరిపాలనా రాజధానిగా విశాఖపట్నాన్ని, అదేవిధంగా శాసన రాజధానిగా అమరావతిని, అదేవిధంగా న్యాయ రాజధానిని మన కర్నూలు ఏర్పాటు చేయమని ఈ కమిటీ అంటే జిఎన్ రావు సంఘం అనేది రెండు వేల పంతొమ్మిదిలో మనకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఈ నివేదిక సమర్పించడం అనేది జరిగినది. తర్వాత రెండు వేల ఇరవై జనవరి మాసంలో రెండు వేల ఇరవై జనవరి మాసంలో Andhra Pradesh develop capital development region development authority Andhra Pradesh capital region development అథారిటీని రద్దు చేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తర్వాత ఆంధ్రప్రదేశ్ వికేంద్రీకరణ అన్ని ప్రాంతాల సమ్మిళిత అభివృద్ధి అనే బిల్లుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పటి ప్రభుత్వం అంటే రెండు వేల ఇరవై జనవరిలో వైఎస్ఆర్సీ ప్రభుత్వం దాన్ని తీసుకురావడం అనేది జరిగింది. తర్వాత మూడు రాజధానులు పెట్టడం అనేది జరిగినది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అధికారంలోకి వచ్చినటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో తర్వాత ఏం చెప్పింది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని మనకి అమరావతి అయితే పరిపాలనా రాజధాని ఆర్థిక రాజధాని, పరిపాలనా రాజధాని అనకూడదు, మనకి ఆ రాజధాని అమరావతి మనకి ఆర్థిక రాజధానిగా విశాఖపట్నాన్ని ఏర్పాటు చేస్తామని ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అనేది జరిగినది. ఓకేనా? ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ఏదైతే ఉందో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి కోసం మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్ లో మనకి పదహైదు వేల కోట్ల రూపాయలు కేటాయించడం అనేది జరిగినది. పదహైదు వేల కోట్ల రూపాయలు కేటాయించడం అనేది జరిగినది. ఈ పదహైదు వేల కోట్ల రూపాయలని పదహైదు వేల కోట్ల రూపాయలని మనకి అంతర్జాతీయ సంస్థల ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర రాజధాని నిర్మాణానికి విడుదల చేయిస్తున్నది. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి పదహైదు వేల కోట్ల రూపాయలు అందించబోతున్నటువంటి రెండు అంతర్జాతీయ సంస్థల పేరు గుర్తుపెట్టుకోండి. ఒకటి ప్రపంచ బ్యాంకు, రెండు ఆసియా అభివృద్ధి బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్. ఈ రెండు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణానికి మనకి నిధులను విడుదల చేయబోతున్నది. అదేవిధంగా ఈ పదహైదు వేల కోట్ల రూపాయల్లో మనకి ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు మొదటి విడుదల విడుదల భాగంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నిధులు విడుదల చేయడానికి రీసెంట్ గా కూడా పూర్తిగా ఆమోదం పలకడం అనేది జరిగినది. అయితే కేంద్ర బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి పదహైదు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ లో ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ లో మూడు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలని కేటాయించడం అనేది జరిగినది. మూడు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలని ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్ర బడ్జెట్ లో భాగంగా రాష్ట్ర రాజధాని కేటాయించడం అనేది జరిగినది. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా రెండు వేల రెండు వేల పదిహేడు పద్దెనిమిది ప్రకారం సాంకేతిక కమిటీ సాంకేతిక కమిటీ సిఫారసుల మేరకు అనగా టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని వ్యయం ఎంత అనేసి అంటే యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల రూపాయలుగా అప్పట్లో సిఫారసు చేయడం అనేది జరిగినది. ఇది లాస్ట్ ఇయర్ పంచాయతీ సెక్రటరీ అడగడం అనేది జరిగినది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి మిత్రమా, సెక్షన్ నెంబర్ సిక్స్ నుంచి ఇలా లింకప్ చేస్తూ రాజధాని విషయాలకు సంబంధించి చూసుకోండి. ఓకేనా? నెక్స్ట్ అదే విధంగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టంలో మనకి ఇంకా సెక్షన్స్ చాలా కనిపిస్తాయి. ఇందులో ముఖ్యమైన సెక్షన్ మరొకటి మనకి section number ninety section number ninety అనేది మనకు కనిపిస్తుంది. సెక్షన్ నెంబర్ నైన్టీ అనేది మనకి పోలవరం ప్రాజెక్టు గురించి చెప్తుంది. పోలవరం ప్రాజెక్టు గురించి చెప్తుంది. ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది ప్రస్తుతం మనకి ఏలూరు జిల్లా, గతంలో పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లాలోని ఏలూరు జిల్లాలోని మనకి పోలవరం మండలంలో రామయ్యపేట అనే ఒక విలేజ్ లో గోదావరి నది పైన పోలవరం ప్రాజెక్ట్ ని ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. దీనికి కావాల్సినటువంటి నిధులన్నింటినీ కూడా మనకి కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ అనేది as per section number ninety is it is one of the national project. ఏమది? ఒక జాతీయ ప్రాజెక్టు, ఒక జాతీయ ప్రాజెక్టు. ఆ జాతీయ ప్రాజెక్ట్ అంటే ఏంది? దీన్ని నిర్మించాల్సిన బాధ్యత ఎవరిపై ఉంది? కేంద్ర ప్రభుత్వంపై ఆధారపడి ఉంది. నెక్స్ట్ అదే విధంగా ఇది ఒక multi purpose project. Multi purpose project అంటే బహుళార్థ సాధక ప్రాజెక్ట్. అంటే బహుళార్థ అంటే ఏమి? రెండు లేదా అంతకంటే ఎక్కువ విధాలుగా ఉపయోగపడితే దానిని బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అని పిలుస్తాం. అనగా అక్కడ చేపల్ని అభివృద్ధి చేయవచ్చు, పెంచవచ్చు, పర్యాటక స్థలంగా తీర్చిదిద్దవచ్చు, అదేవిధంగా సాగునీరు అందించవచ్చు, అదేవిధంగా త్రాగునీరు అందించవచ్చు అందించవచ్చు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ప్రజలకి త్రాగునీరు అందించవచ్చు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి మనకి నీరు అందించవచ్చు. ఇవన్నీ కూడా దీంట్లో మన సెక్షన్ నెంబర్ నైన్టీలో భాగంగా చూస్తుంటాం. అయితే మనకి ఇక్కడ మనకి రెండు బోర్డులు కనిపిస్తాయి. ఒకటి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు, రెండు గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనేది మనకు రెండు కనిపిస్తాయి. ఇప్పుడు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనేది కృష్ణా నది పైన ఎవరైనా ప్రాజెక్ట్ ని చేపట్టాలంటే ఈ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు దగ్గర తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలి. ఓకేనా? ఈ Krishna river management board headquarters Andhra Pradesh లో ఉండగా Godavari river management board headquarters వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఎన్నో సార్లు మన గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ కూడా అడిగాడు. ఓకేనా? ప్రస్తుతం Krishna river management board chairman గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఎవరనేసి అంటే అశోక్ గోయల్. ఎవరైనా అశోక్ గోయల్ అనే ఒక వ్యక్తి పనిచేయడం అనేది జరుగుతున్నది. అదేవిధంగా గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ప్రస్తుత చైర్మన్ వచ్చి ముఖేష్ కుమార్, ముఖేష్ కుమార్ సిన్హా, ముఖేష్ కుమార్ సిన్హా అనే ఒక వ్యక్తి ప్రస్తుతం చైర్మన్ గా పనిచేయడం అనేది జరుగుతున్నది. అర్థమవుతుందా మిత్రమా? ఇలా లింకప్ చేసుకుంటూ ఖచ్చితంగా చదవండి. రానున్నటువంటి ఎగ్జామినేషన్ లో ఖచ్చితంగా ఇక్కడి నుంచి ప్రశ్న అడిగేటటువంటి ఛాన్సెస్ ఉంది. నెక్స్ట్ అదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టంలో భాగంగా మనకి షెడ్యూల్ నెంబర్ థర్టీన్ లో పేర్కొన్నటువంటి విధంగా మనకి అనేక విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇందులో కొన్ని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ విశాఖపట్నంలో ఏర్పాటు చేశారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీని మన తిరుపతిలో ఏర్పాటు చేశారు. Indian Institute of Science Education and Research, Indian Institute of Science Education and Research అనే సంస్థని తిరుపతిలో ఏర్పాటు చేశారు. అదేవిధంగా పెట్రోలియం యూనివర్సిటీని విశాఖపట్నంలో ఏర్పాటు చేశారు. అదేవిధంగా జాతీయ గిరిజన విశ్వవిద్యాలయాన్ని విజయనగరంలో ఏర్పాటు చేశారు. అదేవిధంగా All India Institute of All India Institute of Medical Sciences ని మనకి మంగళగిరిలో ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా మీ దృష్టి యందు ఉండాలి. ఓకేనా? దృష్టి యందు ఉండాలి. ఎందుకంటే ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి వ్యవహారాలన్నీ కూడా ఇవే. కాబట్టి ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని లింకప్ చేస్తూ చదవండి. ఓకేనా? రైట్. నెక్స్ట్ అదేవిధంగా మనకి ఈ పోలవరం ప్రాజెక్టుకి రీసెంట్ లో బడ్జెట్ లో పోలవరం ప్రాజెక్ట్ కి రీసెంట్ గా బడ్జెట్ లో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలని కేటాయించింది. ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలని కేటాయించింది. అర్థమవుతుందా? ఇవన్నీ కూడా మీరు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ ఇక్కడ మనకి అనేక ఇన్స్టిట్యూట్లు ఏర్పాటు చేశామని చెప్పాను. పోలవరం ప్రాజెక్ట్ లింకప్ చేస్తూ చెప్పాను. రాజధాని విషయాలు లింకప్ చేస్తూ చెప్పాను. ప్రస్తుత పరిస్థితుల వరకు కూడా మనకి లింకప్ చేయడం అనేది జరిగినది. నెక్స్ట్ అదేవిధంగా మనకి పద్నాలుగవ ఆర్థిక సంఘం సారీ పదహైదవ ఆర్థిక సంఘం ప్రస్తుతం పదహైదవ ఆర్థిక సంఘం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నటువంటి వాటా ఎంత అనేసి అంటే నాలుగు point zero four seven percent నిధులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నాయి. అంటే పదహైదవ ఆర్థిక సంఘం ప్రకారం దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు కేంద్రం వసూలు చేసేటటువంటి మొత్తం పన్నుల్లో నలభై ఒక్క శాతం పన్నులు వివిధ రాష్ట్రాలకు పంచితే అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేటటువంటి వాటా నాలుగు పాయింట్ సున్నా నాలుగు ఏడు శాతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో భాగంగా మనకి కడపలో ఒక స్టీల్ ప్లాంట్ ని ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా విశాఖపట్నంలో విశాఖ రైల్వే జోన్ ని ఏర్పాటు చేస్తున్నారు. విశాఖ రైల్వే జోన్ ని ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా విజయవాడ మెట్రో విజయవాడ మెట్రో రైల్ ని ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకు ప్రస్తుతం కళ్ళకద్దినట్టు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? ఇవన్నీ కూడా దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో భాగంగా మూడు అంతర్జాతీయ విమానాశ్రయాలు ఏర్పాటు చేసింది. ఒకటి విశాఖపట్నం అంతర్జాతీయ విమానాశ్రయం, రెండు గన్నవరం అంటే విజయవాడ విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయం, మూడు తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ప్రస్తుతం మనం చూడవచ్చు. దీంతో పాటు మరొక మూడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి దేశీయ విమానాశ్రయాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం కొనసాగుతున్నాయి. అద్భుతంగా వీటన్నిటిని లింకప్ చేస్తూ చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని గుర్తుపెట్టుకోవాలి. సూపర్ సిక్స్ అంటే ఏమి? మహిళలకు ఉచిత ప్రయాణము, అన్నదాత సుఖీభవ, ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటి కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అర్థమవుతుందా? అదేవిధంగా మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఆ స్కిల్ సెన్సస్ ని నిర్వహించినటువంటి రాష్ట్రం ఏదనేసి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దీనిని పైలట్ ప్రాజెక్ట్ గా మంగళగిరిలో ఏర్పాటు చేయడం అనేది జరిగినది ఈ సెన్సస్ ని. అదేవిధంగా ఈ సెన్సస్ పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య యువతి యువకులలో స్కిల్స్ ఎలా ఉన్నాయి, రానున్న కాలంలో స్కిల్స్ అనేవి యువతకి యువకులకు అందించాలా వద్దా అనే దానిపైన స్కిల్ సెన్సస్ నిర్వహించిన మొట్టమొదటి రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే. నెక్స్ట్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిలో భాగంగా మనకి తొమ్మిది నగరాలు ఉంటాయి. తొమ్మిది నగరాలు. ఈ తొమ్మిది నగరాల్లో కూడా ఒక నగరం వచ్చి మనకి న్యాయ నగరం ఉంటాయి. న్యాయ నగరం ఉంటాయి. ఈ న్యాయ నగరాన్ని లాస్ట్ ఇయర్ గ్రూప్ టూ ఏమడిగాడంటే భారతదేశంలోని మొట్టమొదటిసారిగా న్యాయ నగరాన్ని నిర్మించిన రాష్ట్రం ఏదని అడిగాడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఓకేనా? ఇలా లింకప్ చేస్తూ ఖచ్చితంగా చదివే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇంతకు ముందే మీకు ఇండస్ట్రియల్ కారిడార్ గురించి చెప్పాను, నేను ర్యాంకింగ్స్ గురించి చెప్పాను. అదేవిధంగా రానున్నటువంటి కాలంలో వ్యవసాయ రంగము, అదేవిధంగా పారిశ్రామిక రంగము, పాలసీలు ఎలా ఏ విధంగా చదవాలి, పాలసీలు ఏం గుర్తుపెట్టుకోవాలి, ఏం గుర్తుపెట్టుకోకూడదు, రెండు వేల ముప్పై నాటికల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకున్న నినాదం ఏమిటి, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అనేది పెట్టుకున్నది. అదేవిధంగా ప్రతి ఆ మన భారతదేశం సారీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చేటటువంటి Visakhapatnam to Chennai industrial corridor దానికి అభివృద్ధికి ఏ సంస్థ అంతర్జాతీయ సహకారాన్ని అందిస్తున్నది. అదేవిధంగా రానున్నటువంటి కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వృద్ధి రేటుని ఎంతకు తీసుకెళ్లాలని టార్గెట్ పెట్టుకున్న ఫిఫ్టీన్ పర్సెంట్. అదేవిధంగా మనకి Swarnandhra at the rate of twenty forty seven vision పది సూత్రంలో కానీ సూత్రం అడగచ్చు, ఐదు సూత్రం అడగచ్చు. అదేవిధంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పీ ఫోర్ విధానాన్ని అమలు చేస్తున్నారు. పీ ఫోర్ విధానం అంటే ఏమి? పబ్లిక్, ప్రైవేటు, పార్ట్నర్షిప్, పీపుల్స్, ఇవన్నీ కూడా ఈ నాలుగు పీ ఫోర్ విధానంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికాన్ని రూపుమాపాలనే ఉద్దేశంతో మనం తీసుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా మనకి ఎన్నికల సమయంలో వివాదాస్పదంలో నిలిచినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని కూడా రీసెంట్ గా రద్దు చేయడం అనేది జరిగినది. అదేవిధంగా స్పోర్ట్స్ కోటాని ఎంత పెంచారు, ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. ఓకేనా మిత్రమా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎకానమీలో భాగంగా, ఇండియన్ ఎకానమీలో భాగంగా ప్రతి ఒక్క టాపిక్ ని నేను కవర్ చేశాను. One year current economy bits కూడా కవర్ చేశాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు తీసుకున్న నిర్ణయాల పైన కూడా బిట్స్ ని అప్లోడ్ చేయడం అనేది జరిగినది. వీటిని బాగా గమనించండి. మన యాప్ లో ఇప్పటికే కేవలం అన్ని టెస్ట్ సిరీస్లు అంటే ఎకానమీ సంబంధించి ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ రెండు కలిపి కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్ కి ప్రస్తుతం అందిస్తున్నాం. దీన్ని బాగా చదివి మంచిగా ప్రాక్టీస్ చేయడం మాత్రమా ఖచ్చితంగా యాభై మార్కులు పైగా తెచ్చుకునే అవకాశాలు మన బిట్స్ తో ఉన్నాయి, ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా?
ఖచ్చితంగా మీరు ఎంత డెప్త్గా పేపర్ ఇచ్చినా కూడా నలభై మార్కులు మన టెస్ట్ సిరీస్ తగ్గవు. ఓకేనా? అందరి మాదిరి ప్రాజెక్ట్ సెవెంటీ ఫైవ్ చేపట్టి డెబ్బై ఐదు డెబ్బై ఐదు వస్తాయని చెప్పడం లేదు. నేను పెట్టుకున్నది యాభై టార్గెట్. పిల్లలకి ఖచ్చితంగా, I mean విద్యార్థులకు ఖచ్చితంగా ఎకానమీ యాభై మార్కులు పైగా తెప్పించే విధంగా మన యాప్లో బిట్స్ని అప్లోడ్ చేయడం అనేది జరిగినది, గమనించండి. ఓకేనా? అదేవిధంగా మీకు ఎకానమీ పరంగా ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. అదే నెమ్మదిగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. డైలీ కరెంట్ అఫైర్స్ కోసం కానీ లేదా మన యాప్ సమాచారం కోసం కానీ ముఖ్యమైన సమాచారం కోసం కానీ క్రింద ఇవ్వబడినటువంటి లింక్లో జాయిన్ అయ్యి మీరు చూడొచ్చు. ఓకేనా? Thank you, thank you to all.